నమస్తే సార్, 2024-25 Academic ఇయర్కు సంబంధించి ఆన్లైన్లో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అడ్మిషన్స్ను ఏ విధంగా ఎంటర్ చేయాలి అనే దాని గురించి మీకు ఈ వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. మొట్టమొదటగా మనము గూగుల్లోకి వెళ్ళి ఈ క్రింద ఇచ్చిన వెబ్సైట్ను మనము సెర్చ్ బార్లో టైప్ చేయాలన్నమాట. అది ఆ వెబ్సైట్ ఏంటంటే జ్ఞానభూమి వెబ్సైట్ అంటారు. ఆ జ్ఞానభూమి వెబ్సైట్లోకి వెళ్ళి మనము అడ్మిషన్స్ చేసుకోవచ్చు. అదే ఆ జ్ఞానభూమి ఆ వెబ్సైటే ఇప్పుడు www.baiev2.apcfss.in అనే వెబ్సైటు మనం గూగుల్లో సెర్చ్ చేస్తే మనకు మొట్టమొదటిగా ఒక లింక్ ఓపెన్ అవుతుంది. ఆ లింక్ పైన మనం క్లిక్ చేయగానే మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. మొట్టమొదటగా మీ కాలేజీ యొక్క కాలేజీ యూజర్ ఐడి, పాస్వర్డ్ను, ఆ తర్వాత క్యాప్చర్ ఎంటర్ చేయండి అని అడుగుతుంది. మొట్టమొదటిగా మన జ్ఞానభూమిలో ఏదైతే కోడ్ ఉంటుందో ఆ కోడ్ను యూజర్ ఐడిగా ఎంటర్ చేయాలి. మనం జ్ఞానభూమికి ఏదైతే పాస్వర్డ్ పెట్టుకుంటామో అదే పాస్వర్డ్ను ఇక్కడ ఎంటర్ చేయాలి. అది ఎంటర్ చేసేసిన తర్వాత మనకు ఈ విధంగా స్క్రీన్ వస్తుందన్నమాట. అడ్మిషన్స్ అన్నీ ఏ విధంగా వస్తాయి అనేసి ఈ విధంగా వస్తుంది. మొట్టమొదటగానే మనకి ఇక్కడ అడ్మిషన్స్ అండ్ అటెండెన్స్ అనే ఒక ఆప్షన్ ఇవ్వడం జరుగుతుంది. దాని మీద క్లిక్ చేస్తానే మనకు ఫస్ట్ ఇయర్ సర్వీసెస్ అని ఇక్కడ ఒక ఆప్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఫస్ట్ ఇయర్ సర్వీసెస్ మీద క్లిక్ చేస్తానే ఇక్కడ స్టూడెంట్స్ అడ్మిషన్స్ అనే ఆప్షన్ ఉంటుంది. దీని మీద ఇక్కడ మనము మౌస్ పెట్టి దీనిపైన క్లిక్ చేస్తానే అది క్లిక్ చేయాలి. అది క్లిక్ చేస్తానే మనకు ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ కాలేజ్ వాళ్ళు ఏం చేశారంటే ఆల్రెడీ అడ్మిషన్స్ చేసి ఉన్నారు కాబట్టి ఈ విధంగా కనపడుతుంది. ఏ గ్రూప్లో ఎన్ని ఎన్ని అడ్మిషన్స్ అయినాయి అనేసి మీకు కనపడుతుంది క్లియర్గా. ఇప్పుడు కొత్త అడ్మిషన్స్ చేయడానికి మనం మొదటగా ఇక్కడ క్లిక్ here అని ఒక ఆప్షన్ ఉంది. Click here for new registration అని ఈ ఆప్షన్ పైన మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మనకు ఈ విధంగా అడ్మిషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. మీ అడ్మిషన్ ఫామ్లో మొట్టమొదటగా మనం SSC details, pass year, AP రెగ్యులరా, supplement అయినా దానికి సంబంధించిన ఆప్షన్స్ అన్ని సెలెక్ట్ చేసుకొని వెరిఫై ఎస్ఎస్సి డీటెయిల్స్ అని కొడితే ఆ పీరియడ్ యొక్క డీటెయిల్స్ అన్నీ మనకు వస్తాయి. మనకు వచ్చిన తర్వాత మనం ఆధార్ నెంబర్ ఆల్రెడీ మనకు ఎస్ఎస్సిలో ఏదైతే ఫీడ్ అయ్యి ఉంటాయో అవన్నీ ఆటోమేటిక్గా కొన్ని వస్తాయి. ఆ కొన్ని వచ్చినట్టు కాకుండా మిగిలినట్టు మనము ఇక్కడ ఎంటర్ చేయాలి. అబ్బాయి religion, caste, sub caste, parent occupation, mother tongue, nationality, తర్వాత ప్రజెంట్ అడ్రస్సు, తర్వాత ఏ state, district, mandal, village, secretariat code, తర్వాత street, door number, pin code, mother Aadhaar number అన్నీ అడుగుతుంది. ఇక్కడ మనం ఈ విధంగా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఇది దీని తర్వాత ఇంకా కింద ఇంకా ఉంది, అది Contact details, mobile number, email ID, తర్వాత అడ్మిషన్ నెంబరు, అడ్మిషన్ కేటగిరీ, రెగ్యులరా, రీఅడ్మిషనా, సప్లిమెంట్ ఆన్టీసీనా అనే ఆప్షన్స్ ఉంటాయి, పెట్టుకోవాలి. డేట్ ఆఫ్ అడ్మిషన్ ఎంటర్ చేయాలి. తర్వాత కోర్సు ఏ గ్రూప్ అయితే ఆ గ్రూపు, సెక్షన్ ఏదైతే సెక్షను, మీడియము, క్యాస్ట్, తర్వాత సెకండ్ లాంగ్వేజ్ పెట్టి పిహెచ్ఆ కాదా అని ఎస్ఆర్ నో అడుగుతుంది. ఎస్ అయితే ఎస్, నో అయితే నో అని పెట్టాలి. పిల్లోడి యొక్క ఫోటోగ్రాఫు 50 KBలో ఉండాలి, సిగ్నేచరు 20 KBలో ఉండాలి. అడ్మిషన్ చేసేసి సబ్మిట్ అని కొట్టాలి. సబ్మిట్ అని కొడతానే మనకు అడ్మిషన్ అనేది పూర్తయిపోతుంది. Thank you sir.